మా జాన్ రకుల్ పరిస్థితి ఏంటి?
రకుల్ ప్రాబ్లంలో ఉంది. రకుల్ ప్రాబ్లంలో ఉంది. రకుల్ది మన తులారాశి, రాబోయేటువంటి 2.5 సంవత్సరాల ప్రాబ్లము, ప్లస్ అర్ధాష్టమ గురువు స్టార్ట్ అవుతున్నాడు నవంబర్ 3వ తారీఖు నుండి.
ఓకే.
సో ఆమెకు ఇంకా న్యాయపరమైనటువంటి చిక్కులు ఉంటాయి, న్యాయపరమైన చిక్కులు ఉంటాయి.
అవునా? ఓకే. ఈ డ్రగ్స్ ఇష్యూలో
డ్రగ్స్ ఇష్యూలో పెద్దగానే ఉంది. ఆమె జీవితంలో కొన్ని సమస్యలు, న్యాయపరమైనటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కారాగారవాసం కూడా ఆమెకు ఉండేటువంటి అవకాశం ఉంది, ఉంటుంది.
ఓకే. అయ్యో! ఓకే.
ఇప్పుడు ఇంత డైరెక్ట్గా ఎవరు చెప్పరు, నేను చెప్పిన మీరు అడుగుతారు, నన్ను టెంప్ట్ చేస్తారు, చెప్పిస్తారు, తిట్టేటోడు తిడతాడు, నీ మొఖం చూసుకోరా అంటాడు.
అవును.
ఇప్పుడు వీడియో అయిపోగానే కింద తిడుతుంటారు ఇక.
అవును. అవును. అవును.
అరే వాడు కనీసం నేను చెప్పింది తినడు, జరిగినవి చూడడు, venu swamy చెప్పిన ఏం జరిగినాయి అని చూడడు, వాడు తిడుతూనే ఉంటాడు.
అవును.
సో jathakam అనేది నమ్మడము నమ్మకపోవడం అనేటువంటిది ఆ వ్యక్తిగతంగా వాళ్ళ మీద ఉండేటువంటి ట్రోల్స్ గురించి నేను పట్టించుకోను.
రైట్. ట్రోల్స్ అనేవి కామన్ అయిపోయినాయి గురుజీ. ఇప్పుడు వాటిని పట్టించుకునే పరిస్థితి లేదు.
ట్రోల్స్ గురించి కాదు, వ్యక్తిగతంగా కూడా జాతకాలు నమ్మాలా వద్దా అనుకున్నప్పుడు వాళ్ళకు ఆ పరిస్థితి ఉంటుంది, వాళ్ళకు ఆ పరిస్థితి ఉంటుంది.
అవును. అవును. ఓకే. అంతే. అంతే.
ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఎట్లుంటుంది అంటే, నేను శ్యాంప్రసాద్ రెడ్డి గారి బావమరిది కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయి, నా దగ్గరకు వచ్చారు.
అవును. అవును.
నా దగ్గరకు వచ్చి మన ఇంటికే వచ్చారు. నా ఎవరైనా మీకు తెలుసు, ఆఫీస్కి వస్తారు, ఇంటికి వస్తారు.
అవును. అవును. అవును.
వచ్చారు. వచ్చి jathakam చూపించుకున్న తర్వాత నేను చూసి ఏం చేసిన అంటే, ఆయన కాంగ్రెస్లో ఉన్నారు అప్పుడు, సార్ మీరు వైసీపీలోకి వెళ్ళండి, మీకు ఎంపీ పదవితో పాటు మీకు కేంద్ర మంత్రి పదవి కూడా గోచరిస్తుంది అని చెప్పిన.
మీరు చెప్పారు.
నేను చెప్పిన, ఎవరికి చెప్పినా? కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి.
సూపర్. నిజమైంది అది.
ఆహా, రివర్స్ అయింది. నేను చెప్పిన తర్వాత ఆయన మరి నేను దేంట్లోకి వెళ్ళాలి అన్నాడు. వైసీపీకి వెళ్ళండి అని చెప్పిన. అంటే నేను వైసీపీకి వెళ్ళానని టీడీపీలోకి వెళ్ళారు.
అచ్చా! ఓకే.
అయితే దానికి సంబంధించినటువంటి చర్చ ఏం జరిగింది అంటే, ఇదే శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ఇదే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇద్దరు డిస్కస్ చేసుకున్నప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి గారికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు చెప్పారు ఏమని అంటే, నేను venu swamy అనే జ్యోతిష్కుని దగ్గరికి పోయినా, నేను బాగా నమ్ముతా ఆయనను, ఆయన నన్ను వైసీపీలో బొమ్మంటుండు, నాకు కేంద్ర మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది, నన్ను బొమ్మంటుండు అంటే నీ బొంద వాడి బొంద,
ఓకే.
శ్యాంప్రసాద్ రెడ్డి గారు నీ బొంద వాడి బొంద, అంత సీన్ లేదు వాడికి, నీకు అంత సీన్ లేదు, నేను చెప్పినా నువ్వు టీడీపీలోకి పో అని డిసైడ్ చేసి బలవంతంగా తీసుకుపోయి టీడీపీలో పెట్టారు.
ఓకే.
ఆయన ఓడిపోయాడు.
అవును.